నమస్కారం. బ్యాంకు ఉద్యోగాల గురించి శుభవార్త ఇక్కడ ఉంది. ప్రభుత్వ బ్యాంకుల్లో పదివేల రెండు వందల ఇరవై ఏడు క్లర్క్ పోస్టుల భర్తీ. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఉద్యోగాల భర్తీకి ఎంపిక ప్రక్రియ చేపట్టే Institute of Banking Personnel Selection I B P S పదివేల రెండు వందల ఇరవై ఏడు customer service associate clerical cadre పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులైన వారు ఈ పోస్టులకు పోటీ పడవచ్చు. రెండంచెల ఆన్లైన్ ప్రిలిమ్స్, మెయిన్ పరీక్షల ఆధారంగా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. తెలుగు రాష్ట్రాలైన తెలంగాణలో రెండు వందల అరవై ఒకటి, ఆంధ్రప్రదేశ్లో మూడు వందల అరవై ఏడు ఖాళీలు ఉన్నాయి. ఈ ఎంపిక ప్రక్రియలో Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, UCO Bank, Union Bank of India వంటి బ్యాంకులు పాల్గొంటాయి. అర్హతలు, వేతనం. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే దరఖాస్తు చేసుకునే రాష్ట్రం లేదా యూటీకి చెందిన స్థానిక భాషలో చదవడం, రాయడం, మాట్లాడటం, అవగాహన చేసుకోవడం తప్పనిసరి. అభ్యర్థులకు కంప్యూటర్ పై పనిచేసే పరిజ్ఞానం ఉండాలి. అభ్యర్థుల వయస్సు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు ఐదేళ్లు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్లు వయోపరిమితిలో సడలింపు లభిస్తుంది. ఎంపికైన వారికి నెలకు వేతన శ్రేణి ఇరవై నాలుగు వేల యాభై రూపాయలు నుంచి అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు వరకు ఉంటుంది. దీంతో పాటు ఆయా బ్యాంకుల నిబంధనల మేరకు ఇతర అలవెన్సులు, సౌకర్యాలు లభిస్తాయి. ఎంపిక ప్రక్రియ, పరీక్ష విధానం. ఎంపిక ప్రక్రియలో రెండు దశలు ఉంటాయి. మొదటి దశలో వంద మార్కులకు ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది. ఇందులో English language, numerical ability, reasoning ability నుంచి ప్రశ్నలు అడుగుతారు. ప్రతి తప్పు సమాధానానికి సున్నా పాయింట్ రెండు ఐదు మార్కును తగ్గిస్తారు. ప్రిలిమ్స్లో అర్హత సాధించిన అభ్యర్థులకు రెండో దశలో రెండు వందలు మార్కులకు మెయిన్ పరీక్ష ఉంటుంది. ఇందులో general financial awareness, general English, reasoning ability, quantitative aptitude నుంచి ప్రశ్నలు అడుగుతారు. మెయిన్ పరీక్ష స్కోర్ ఆధారంగానే తుది ఎంపిక ఉంటుంది. Syllabus, preparation. Asterisk prelims, mains రెండింటిలోనూ ఇంగ్లీష్ విభాగం ఉంటుంది. మంచి మార్కుల కోసం గ్రామర్తో పాటు వొకాబ్యులరీపై పట్టు సాధించాలి. యాస్టరిస్క్ జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్లో రాణించడానికి గత ఆరు నెలల జాతీయ, అంతర్జాతీయ పరిణామాలపై, భారత ఆర్థిక వ్యవస్థపై, ఆర్బీఐ విధానాలపై అవగాహన పెంచుకోవాలి.
యాస్టరిస్క్ న్యూమరికల్ ఎబిలిటీ, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో అర్థమెటిక్, నంబర్ సిరీస్, డేటా ఇంటర్ప్రెటేషన్పై పట్టు సాధించాలి. యాస్టరిస్క్ రీజనింగ్ ఎబిలిటీలో coding, decoding, seating arrangements, puzzles, blood relations వంటి అంశాలపై అవగాహన పెంచుకోవాలి. ముఖ్య తేదీలు. యాస్టరిస్క్ ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. యాస్టరిస్క్ ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. యాస్టరిస్క్ ఆన్లైన్ ప్రిలిమినరీ పరీక్ష అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. యాస్టరిస్క్ ఆన్లైన్ మెయిన్ పరీక్ష నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని వివరాలకు W W W dot I B P S dot I N వెబ్సైట్ను చూడవచ్చు. దరఖాస్తుల కోసం జెమిని ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపూర్ను సందర్శించండి.